తెలుగు కథలకు స్వాగతం. నా పేరు లక్ష్మి మదన్. కథా శీర్షిక BhaleBhaleVarsham. హమ్మయ్య, రోహిణి కార్తె వెళ్ళిపోయింది, రోళ్లు పగిలే ఎండలు అని మా నాయనమ్మ చెప్పేది అన్నది వసంత. అవును, రోహిణీ కార్తీ అంటే రోళ్లు పగిలే ఎండలైనా కావచ్చు, రోళ్లు మునిగే అంత వర్షమైనా పడవచ్చు అని కూడా అంటారు అన్నాడు దివాకర్ పేపర్ చదువుకుంటూ. ఈరోజు మృగశిర కార్తె ప్రవేశం కాబట్టి రాత్రికి ఇంగువ బెల్లం కలిపి కట్టిన గోళీలను వేసుకోవాలి. మా నాన్నగారు ఉన్నన్ని రోజులు తప్పకుండా ఫోన్ చేసి ఈ విషయాలన్ అన్నీ చెప్పేవారు. అలా చెప్పేవాళ్ళు లేక ఎన్నో మంచి విషయాలను మనం మర్చిపోతున్నాము అన్నది నిట్టూరుస్తూ వసంత. ఆ రోజు సాయంకాలం ఇంగువను బెల్లంను కలిపి రోట్లో వేసి బాగా దంచి గోళీలను కట్టింది. ఇంట్లో ఉన్న అత్తమామలకి పిల్లలకి అందరికీ రెండు రెండు గోళీల చొప్పున ఇచ్చేసింది. అందరికీ అలవాటే కాబట్టి అందరూ ఆ గోళీలను వేసుకున్నారు. అది ఏంటి అని ఎవరూ అడగలేదు. ఎందుకంటే అడిగితే చరిత్ర మొత్తం చెబుతుంది. ఆ భయంతో ఏమీ మాట్లాడకుండా గోళీలను వేసుకున్నారు పిల్లలు పెద్దలు అందరూ. ఇంతలో చిరుచినుకులతో వర్షం మొదలయింది. తొలకరి చినుకులతో తడిసిన నేలమ్మ తన మధుర భావనలను వెదజల్లినట్లుగా చక్కని సువాసనలను నలుదిక్కులా వ్యాపింపజేసింది. చెట్లన్నీ ఇన్నాళ్లూ వేడితో ఉక్కిరిబిక్కిరై ఈ పన్నీరు చిలకరింపుతో మురిసిపోయి తడిసిపోయి తలలూపుతున్నాయి. పిల్లలకు ఎక్కడలేని సంతోషం వేసింది. ఒక్క ఉదుటున బయటకు పరిగెత్తి ఆడుకోసాగారు. వానా వానా వల్లప్ప, చేతులు చాపు చెల్లప్ప అంటూ పాటలు పాడుతూ తడుస్తున్నారు. ఇంట్లో ఉన్న పెద్దలు ఎంత చెప్తే మాత్రం వింటారా? నిజానికి పిల్లలకే కాదు, పెద్దలకి కూడా ఆ వర్షం నీటిలో తడుస్తూ BhaleBhaleVarsham అని అనాలనిపిస్తుంది. కానీ పెద్దరికం అడ్డం పెట్టుకుని పిల్లల మీద చిరుకోపం ప్రదర్శిస్తారు. చివరికి జలుబు చేస్తుందని తాతానాయనమ్మలు గట్టిగా మందలిస్తే కాని లోపలికి రాలేదు పిల్లలు. చక్కగా స్నానాలు చేయించి ఒళ్లంతా తుడిచేసి బట్టలు మార్చేసింది వసంత. పిల్లలకు తర్వాత వేడివేడి అన్నంలో మిరియాల రసం వేసి తినిపించింది. వసంత అనుకుంది, వాళ్లను వర్షంలో తడవద్దని అంటున్నాం కాని మేము అనుభవించిన ఆనందం ఈ పిల్లలు ఏమనుభవించారని అని కాసేపు గతంలోకి వెళ్ళిపోయింది. బడలు తెర తెరవడం, వర్షం స్టార్ట్ అవ్వడం ఒకటేసారి. మొదటి రోజే ఏం పాఠాలు చెప్తారు, రేపటి నుండి వెళుదురుగాని అని ఇంట్లో నాన్నగారి సలహా.
నాయనమ్మ అయితే ఉరిమి ఉరిమి చూసి, వర్షంలో తడిసి వెళ్లడం అంత అవసరం లేదు, జ్వరాలు తెచ్చుకునే చదువు ఎందుకు అనేది. వాళ్ళు అరిచినంత మాత్రాన పిల్లలు ఆగుతారా ఏంటి? చెప్పా చేయకుండా పుస్తకాలు పట్టుకుని వర్షంలో తడుస్తూ స్కూల్కి వెళ్లడం గుర్తు చేసుకుంది వసంత. కాగితాలన్నీ చింపి పడవలు చేస్తూ కేరింతలు కొడుతూ ఆడుకోవడం ఎంత బావుంటుంది. నిండిన చెరువు మత్తడి దూకుతుంటే ఆ మత్తడి మీద అటూ ఇటూ నడుస్తుంటే ఎంత బాగుండేది. అమ్మ మొక్కజొన్న కంకులను నిప్పుల మీద కాల్చిస్తుంటే వర్షం చూస్తూ తింటుంటే ఎంత హాయిగా ఉండేది. ఇలా గతంలోకి వెళ్ళిపోయింది వసంత. వెంటనే చెయ్యాల్సిన పనులు గుర్తుకు వచ్చి, అమ్మో బోలెడు పనులు ఉన్నాయి, నేను ఇప్పుడిదంతా ఆలోచిస్తుంటే రోజులు నెలలు కూడా సరిపోవు అనుకుంటూ పనిలో పడిపోయింది. పడుకోవడానికి పైన గదిలోకి వెళ్ళిన పిల్లలకి కిటికీలో నుండి వర్షం కనిపిస్తుంటే చూస్తూ కబుర్లు చెప్పుకోసాగారు. ఇంతలో ఎదురు గుడిసెలో నుండి కొన్ని దృశ్యాలను వాళ్లు చూసి తల్లిని పిలిచారు. అమ్మా, పాపం వాళ్ళు నీళ్లల్లో తడిసిపోతున్నారు అన్నది వసంత కూతురు నీలు. కిటికీలో నుండి అటువైపు చూసిన వసంతకు ఆ దృశ్యం హృదయవిదారకంగా అనిపించింది. జోరున కురిసిన వానకి గుడిసెపైన ఉన్న తడకలన్నీ నానిపోయాయి. గాలికి ఆ తడకలన్నీ చెల్లాచెదురయ్యాయి. ఆ గుడిసెల్లో వాళ్లంతా పిల్లలతో సహా తడుస్తూ చలికి వణుకుతూ నిస్సహాయంగా కూర్చున్నారు. ఉప్పు పప్పులు అన్నీ తడిసిపోయాయి. వేసుకోవడానికి బట్టలు కూడా లేవు. అలా వణుకుతూ ఉన్న ఐదారు గుడిసెల వాళ్లను చూస్తుంటే మనసు కలచివేసింది. అమ్మా, వాళ్ళంతా తడిసిపోతున్నారు, వాళ్లకు బట్టలిచ్చి అన్నం పెడదామా అన్నాడు కొడుకు కిరీటి. అలాగే, వాళ్ళకి ఏదైనా చేద్దాం నాన్నా అంటూ గబగబా కిందకు పరిగెత్తింది వసంత. గొడుగు తీసుకుని గేటు బయటకు వెళ్లి టార్చిలైటు వేసి వాళ్ళందర్నీ ఇలా చేతితో పిలిచింది. అందులో ఒక అతను వసంత దగ్గరికి వచ్చాడు. వణుకుతున్న అతన్ని చూసి, మీరంతా ఇలా మా గేటు లోపలికి వచ్చేయండి, ఇక్కడ ముప్పై మంది హాయిగా పడుకోవచ్చు. వాళ్ళందర్నీ తీసుకుని తొందరగా వచ్చేయి, సామాన్లు అవన్నీ ఉండనీయండి, తెల్లవారి చూసుకుందురుగాని అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళంతా గేటు లోపలికి వచ్చి నిలబడ్డారు. లోపలికి వెళ్ళిన వసంత విషయమంతా ఇంట్లో వాళ్లకు చెప్పింది. ముందుగా పిల్లలు పిల్లల బట్టలు, పెద్దవాళ్ల చీరలు, ప్యాంట్ షర్ట్స్ అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టి కిందికి తెచ్చి, ముందు మీరు బట్టలు మార్చుకోండి అని చెప్పింది. తర్వాత ఒకరిద్దరు ఆడవాళ్లను లోపలికి పిలుచుకొని వాళ్ల సహాయంతో అందరికీ సాంబారన్నం చేసిచ్చింది. కొన్ని విస్తర్లు, కొన్ని పేపర్ గ్లాసులు, మంచినీళ్లు అన్నీ పంపించింది. ఆ తర్వాత పడుకోవడానికి జంపుకానాలు, ఇంట్లో ఉన్న పాత దుప్పట్లు ఇచ్చి వాళ్లను పడుకోమని చెప్పి పైకి వెళ్ళిపోయింది. పిల్లలు కూడా ఎంతో సంతోషంగా ఇదంతా గమనించారు. మనం BhaleBhaleVarsham అని మురిసిపోతున్నాం, కాని నీడలేని వారికి ఈ వర్షం పక్కలో బల్లెంలా ఉంటుంది, నిలువ నీడని లేకుండా చేస్తుంది. ప్రభుత్వాలు సంక్షేమం కోసం డబ్బులు విధించడం మానేసి ఉపాధి కోసం వారికి పని కల్పిస్తే అందరూ పక్కా ఇళ్లు కట్టుకుంటారు. ఒకరిచ్చిన డబ్బు ఎంతకాలం ఉంటుంది? అదే చదువు కాని పని కాని ఇస్తే అది వీరి వారి జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. శాశ్వతమైన పరిష్కారం అదే.
కనీసం ఈరోజు నేను ఒక్క మంచి పని అయినా చేశాను అని వెళ్ళి సంతృప్తిగా పడుకుంది వసంత, రేపటి గురించి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ. శుభం.